జై ధర్మశాస్త్ర. నాకు నాలుగైదు రకాల విధానాలలో వెళ్ళానండి. జ్యోతిష్యం, వాస్తు ఇవే కాకుండా సినిమా రంగం కూడా చాలా గొప్పది. ఈరోజు సినిమా ఎంతోమంది కష్టపడతారు కానీ ఒక సినిమా రాదు. అయితే నాకు బాధ ఏంది ఏంటంటే చిన్న సినిమాలు కూడా ఎప్పుడో స్పందించాలని అనుకుంటుంటాను. కాకపోతే నాకు ఈ యూట్యూబ్ ఛానల్ కానీ ఫేస్బుక్ ఛానల్ కానీ రన్ చేయడం రాదు. వీడియో షూటింగ్ చేసుకుని అన్నీ పెట్టుకొని దీన్ని ప్రమోషన్ చేయడం ఇవన్నీ రాక నేను వెనక్కి అయిపోతాను. ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటూ వస్తున్నాను. ఇంకో కొన్ని రోజులు అయినాక అన్నీ వెంటనే స్పందిస్తారు. చిన్న సినిమాలకి విపరీతమైన వెంటనే స్పందించడం జరుగుతుంది. లేదు ఇంకెవరైనా చిన్న సినిమా వాళ్ళు కానీ కలెక్షన్స్ బాగా రావాలి చేయాలి అనుకుంటే ఒకసారి ఎంతోమంది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ఎంతో నాలుగైదేళ్ళు కష్టపడితే ఒక సినిమా రాదండి. ఎంతోమందిని కలుస్తారు. ఒక్క ఐదు నిమిషాలు నన్ను కలవడం వల్ల మీకు పెద్ద నష్టం ఏం లేదు. వస్తే లాభాలే వస్తాయి తప్ప నష్టం ఏమీ లేదు. కలవగానే నేనేం తీసుకోను అమౌంట్ కానీ ఏదైనా కానీ ఫీజులు. కాబట్టి చిన్న సినిమా పెద్ద సినిమా వాళ్ళు అయితే తొందరగా రారు, అది వేరే విషయం. వచ్చినా వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి డబుల్ కలెక్షన్ అయ్యేటట్టు నేను చెప్తాను. నేను మాకంత దేవునికి మాకు అందరూ ఒకటే, చిన్న పెద్ద ఏం తారతమ్యాలు లేవు. కాకపోతే చిన్నవాళ్ళు కొద్దిగా తపన పడతారు, చేస్తారు. పెద్దవాళ్ళు జర ఏదో దాంట్లో వెళ్ళి వాళ్ళు బయటకు వస్తారు కాబట్టి. అయితే ఇప్పుడు సుమతి శతకం అని చెప్పి ఇప్పుడు రివ్యూస్ అదే చూస్తుంటే పాపం అతను ఇప్పుడు మన అదేదో ప్రభాకర్ కొడుకు బరాబర్ ప్రెమిస్ అనేదో రెండు మాటలు మాట్లాడైతే మొత్తం టోటల్ మొత్తం ఇక గంగర గద్దరగోళము అవన్నీ ఏదేదో చేసేసి కొంతమంది దీంట్లో మొత్తం గందరగోళం సృష్టించేసేసి మొత్తము సమాజం భ్రష్టు పడుతుంది, అది పడుతుంది, ఇది పడుతుంది అని అన్నారు. మరి సుమతి శతకం హీరో అంత రిక్వెస్ట్ చేస్తారు కదండి అందరిని అంత మంచిగా. మరి ఏది చేసి తలుచుకుంటే మీడియా వాళ్ళు చేశారు కదా, మరి ఆ సినిమాని ఎందుకు నిలబెట్టలేదండి? ఆ సినిమాకి ఎందుకండి భారీ కలెక్షన్స్ రప్పించలేదు? అతను రిక్వెస్ట్ చేసిండు కదా, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఇప్పుడే చూసినాను, నేను నాకు తెలియదు, నాకుండే పూజలు దీంట్లో నేను సరిగా టైం కేటాయించలేకపోతున్నా. ఏదో ఇప్పుడు రోజు ఒక్కొక్క సినిమా చెప్దామని చెప్పే దాంట్లో వచ్చింది. వచ్చినప్పుడు మరి ఇంత ఇంత అన్నీ మాట్లాడుతుంటారు కదా, అట్లా ఇట్లా ఆయన కదిలే ఆయన అట్లా మాట్లాడతాడా, అది ఇదే యాటిట్యూడ్ తుత్తుతూ అట్టట అప్పిటెప్టా అని చెప్పి మాట్లాడతారు కదా. మరి మాట్లాడిన వాళ్ళు మరి ఇప్పుడు ఈ అమర్దీప్ అనే కుర్రోడు రిక్వెస్ట్ చేశాడు కదా అందరికీ, మొత్తం మీడియా అందరికీ ఎంత గౌరవంగా. ప్లస్ ఆ సినిమాలో చాలా సబ్జెక్ట్ ఉంది. సుమతి శతకం అనగానే ఏదో మనకు అన్నట్టు కాదండి, టోటల్ ఎవ్రీ ఫ్యామిలీ చూసే విధంగా ఆ సినిమా ఉన్నది. అందులో చాలా సబ్జెక్ట్, ప్రతి సినిమాలో ఒక వేదాంతం ఉంటుంది. అందుకే వేదాంతం ఇందులో ఉన్న వేదాంతం ఏంటంటే ఈ ఆల్మోస్ట్ ఇప్పుడు థియేటర్ల నుంచి సినిమా పోతున్నది, అది పోయిన వారమే ఉన్నది నేను చెప్పాలి. ఇప్పుడు పోయే కాబట్టి కొంచెం స్టోరీ చెప్తే కూడా కనీసం ఓటీటీలోకి వచ్చినాకన్నా జనాలు బాగా చూస్తారు. అమర్దీప్ని కొద్దిగా ఆ కుర్రవాడిని తీసుకొస్తే నెక్స్ట్ సినిమాకు బాగా కలెక్షన్స్ రావచ్చేమో. ఆ అబ్బాయి కూడా ఎదుగుతాడు, ఆ అమ్మాయి కూడా హీరోయిన్ ఎవరైతే చేసిందో చాలా బాగా చేసింది. అంటే తను నాకు తెలిసి క్లాసికల్ కాదు, కానీ అందుకే ఉన్నంతలో వాళ్ళు చేయాలి, చేపియాలి కాబట్టి చేపించారు లాస్ట్లో.
విషయం ఏంటంటే చాలా అద్భుతమైన సబ్జెక్ట్ చెప్పారు ఇక్కడ. ఆ అమ్మాయికి అమ్మోరు వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ సినిమా వెళ్ళిపోయింది కాబట్టి నేను సినిమా థియేటర్లో ఉన్నప్పుడు చెప్పేవాడిని కాదు. సినిమా వెళ్ళిపోయింది, థియేటర్లోంచి ఆల్మోస్ట్ పోతుంది. ఏదైనా ఒకటి రెండు ఉంటే ఉంటుండొచ్చు. ఈ రోజుకి నేను చేసేసరికి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు నిన్న శుక్రవారం మొత్తం అన్ని సినిమాలు, మొన్న శుక్రవారం అన్నీ రిలీజ్ అయినాయి వేరే కొత్త సినిమాలు. అయితే ఇక్కడ ఏంటంటే ఆ అమ్మాయికి అమ్మోరు తల్లి వస్తుంది. అమ్మోరు తల్లి వస్తే మొత్తం ఆ అమ్మోరు అనేది వాళ్ళకే అంకితం ఉండాలా అనే దాంట్లో ఊరి వాళ్ళందరూ పట్టుకుంటారు. ఒక ఒక అమ్మాయి తల్లిదండ్రులు అయితే ఊరి వాళ్ళందరూ ఎట్లా పట్టుకుంటారండి? నా అర్థం కాని పర్థం కాని మనుషులు ఇట్లాంటి వాళ్ళు ఆ రోజు కాదు ఈ రోజు కూడా అట్లనే ఉన్నారు. మనుషుల్లో మార్పులు తీర్పులు ఏం రాలేదు. ఇంత పెద్ద సైన్స్ అభివృద్ధి చెందిన, సైన్స్ తోటి ముందుకు పోతున్నా, చంద్రమండలానికి బైక్లు వేసుకుని పోతున్నా, సూర్యమండలానికి రాకెట్లు వేసుకుని పోతున్నా, ఇంత సైన్స్ అభివృద్ధి చెందుతుంది తప్ప మనిషిలో మైండ్ అభివృద్ధి చెందట్లా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఒకరి కన్నా తల్లిదండ్రుల పిల్లలకి పెళ్లి చేయాలా వద్దని చెప్పడానికి ఎవరికి అధికారం ఉంటుందండి? పైగా ఇవాళ రేపు చట్టాలు కన్నా తల్లిదండ్రులకే ఆ హక్కు లేదు. పిల్లలు పద్దెనిమిది ఏళ్ళు దాటితే మేజర్ అయితే వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు, ఇష్టం వచ్చినట్టు దుంకొచ్చు ఎగురొచ్చు అని చెప్పి చట్టాలు దిక్కు చెప్తుంటే, ఇంకా అంటే పల్లెటూర్లలో ఇంకా అలాంటి పాత పట్టుకొని ఉన్నారు. ఆ తర్వాత అమ్మోరు వస్తుంది, మంచి విషయం చెప్తుంది. అది మీరు కొంత సస్పెన్స్ కూడా ఉండాలి. రేపు ఓటీటీలోకి వచ్చినాకనైనా కొద్దిగా చూడండి, బాగుంది సినిమా, బాగుంది. అమ్మాయి మంచి సౌమ్యత. ఎట్లా అంటే ఈ గందరగోళం చేసేటటువంటి ఉండకూడదండి. మనిషికి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటేనే మనిషి ప్రశాంతంగా ఆలోచిస్తాడు. గందరగోళము అడ్డగోలుగా మాట్లాడితే, ఉద్రేకం కల్పించేటటువంటి మాటలు మాట్లాడితే మనుషులు ఎదగరు. ఇప్పుడు మేము చిన్న ఉన్నప్పుడు చాలా వరకు దూరదర్శన్ అవన్నీ బాగా చూసి చూసి అవన్నీ రా మర్యాద రామన్న కానీ ఇవన్నీ ఇట్లాంటివి సీరియల్ చాలా చూసినాం కాబట్టి మాకు ఆలోచన అదే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తుంది నాది మొత్తం. ఆలోచన చేయాలి ప్రతి మనిషి. వాడెవడో చెప్పిండు, వీడెవడో చెప్పిండు, నేనెవడో చెప్పిండు అని కాదు. అందరికి ఆలోచన ఉంటుంది కదా, అందరు అన్నం తింటారు కదా, అందరు సంసారం చేస్తారు, అందరు పిల్లల్ని కంటారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, అన్నీ చేస్తున్నారు కదా. ఆలోచన అనేది చేయాలా. సుమతి శతకం అన్నారు. సుమతి శతకం అంటే ఏంది? ఆ టైటిల్కు ఆ సబ్జెక్టు దగ్గర ఏదో వెనకాల ఏదో శతకం అంటే శతకాలు శ్లోకాలు చెప్పేది అదేదో చెప్పేది కాదండి, పద్యాలు చెప్పేది కాదు. ఆ టైటిల్ పెట్టినప్పుడు దానికి తగ్గట్టుగా అందులో స్టోరీ ఉంటుంది మంచిగా. మరి ఇంతమంది మే ఇందాక కూడా ఒక యూట్యూబర్ ఎవరు అన్నట్టు విన్నాను నేను. సరే నాకు ఉండే అడ హడావిడిలో టైం లేదు, ఇక్కడ తొందరగా వేరే పని ఉందని చెప్పి చూడలేదు. అదే అడిగారు పెద్ద పెద్ద వీళ్ళు యూట్యూబర్స్ వీళ్ళందరూ ఎందుకు మా చెప్పలేదు, అతను ఒక చిన్న హీరోనే కదా, రిక్వెస్ట్ కూడా చేసిండు కదా, ఆ కుర్రవాడేమో ప్రభాకర్ కొడుకు రెండు మాటలు అన్నాడు అని చెప్పి బలుపు ఉంది అది ఉంది ఇది ఉంది అని చెప్పి ఓ ఎగిరిరు అందరూ. మరి ఇప్పుడు ఈయన దగ్గరికి ఎందుకు రాలేదు? రిక్వెస్ట్ చేసిన అందరు ఎందుకు మాట్లాడలేదు? దీనికి ఎందుకు మరి సంస్కారం అంటే చెడుని ఖండించాలన్నారు, అలాగే మంచిని కూడా ప్రోత్సహించాలన్నారు కదా. మరి మంచిని ప్రోత్సహించడం రాదా?
మీరు నేర్చుకునే దాంట్లో లేదా? చదువులలో లేదా? నాకు డౌట్ అండి, నేను అడుగుతున్నాను. నేను నాకు కూడా ధర్మ సందేహం వచ్చింది. మంచిని ప్రోత్సహించాలా, చెడుని ఖండించాలి, మంచిని కూడా ప్రోత్సహించాలని ఉంది కదా. గ్రంథ అన్ని దివ్య గ్రంథాలలో ఉంటుంది కదా. మన రాముడు కానీ కృష్ణుడు కానీ వీళ్ళందరూ అదే చెప్పారు కదా. అందుకే మన సినిమా టైటిల్ నేను అదే పెడుతున్నాను. నేను ప్రతి సినిమాలో వేదాంతం ఉన్నది. ఈ సినిమాలో కూడా వేదాంతం. ఒక పల్లెటూరులో ఉన్న ఒక అమ్మాయికి అమ్మోరు వస్తే ఊరి వాళ్ళంతా ఎట్లా అడ్డుపడ్డారో ఆఖరికి వాళ్ళు జడ్జిమెంట్ ఏమి ఇచ్చారు చూడండి. అది కరెక్ట్ జడ్జిమెంట్. అది అదే వేదాంతం. వేదాంత సారాంశం అంటే అదే. క్లారిటీ ఇవ్వాలి అంటే మన ఇంకా చాలా వేదాంతంలోకి పోవాలి. నేను సినిమా చెప్తున్నాను కాబట్టి వేదాంతం ఎక్కువ మాట్లాడొద్దని మాట్లాడతలేను. కామెంట్ చేసేటప్పుడు చూడాలనుకున్నప్పుడు కింద కరెక్ట్ చూసి చెయ్యండి. కామెడీ అక్కడక్కడ ఉందండి, కామెడీ ఎక్కువ పండలేదండి అంటే అది పూర్తిగా కామెడీ సినిమా అని చెప్పిరా? కామెడీ సినిమా అని చెప్పిరా ఏమన్నా? సుమతి శతకం అని టైటిల్లోనే ఏమన్నా కామెడీ ఉన్నదా ఏమన్నా? శతకం అంటే ఒక నీతి మంచి మాట ఉంది, సింపుల్గా నేర్చుకోవాలని కదా. టైటిల్ టైటిల్ చూడని చెప్తారు కదా కొందరు మేధావులు. ఆ మేధావులు ఎక్కడ పోయారు మరి? పోస్టర్ చూస్తే చెప్పేసేస్తాము స్టోరీ మొత్తము, టైటిల్ చూస్తే చెప్పేసేస్తాము. ఎక్కడ పోయారు ఆ మేధావులు అంతా? ఎక్కడ పోయారు మరి? మీరు వాళ్ళని అడగాలి. నెక్స్ట్ ప్రశ్న సార్.
హీరోగా మెప్పించలేకపోయాడు అంటున్నారు. హీరో అంటే ఏంటి? పది కార్లు కొట్టి పది రైళ్లు పడగొడితే హీరోనా? అది
హీరో అంటే అంటే పెద్ద హీరోలు ఆ సబ్జెక్టుని బట్టి ఉంటుందండి. పెద్ద హీరో అయినా చిన్న హీరో అయినా కూడా సబ్జెక్టుని బట్టి ఉంటుంది. మీరు టైటిల్లోనే కరెక్ట్గా పెడుతున్నారు. టైటిలే అర్థం కాకపోతే మనం ఏం మాట్లాడతాం? సుమతి శతకం అంటే కానీ ఒక మంచి బాలుని కథ, ఒక మంచి నడవడిక నేర్చుకోవడం, ఒక మంచి పాయింట్ తెలుసుకోవడం మన జీవితంలో, అది ఇది టైటిల్లోనే అర్థమైపోతుంది అక్కడ. అలాగే ట్రైలర్లో కూడా అబ్బాయి అలాగే చెప్తుంటాడు, పెళ్లి చేస్తా పెళ్లి చేస్తా అన్నారు కదా సార్, మరి పెళ్లి చేసేయండి అని. అంటే చెప్పే అర్థానికి వేరు, ఆయన చెప్పిన పెళ్లి వేరు, ఈ కుర్రోడు అడుగుతున్న పెళ్లి వేరు. అంటే ఇది సినిమాలో టై కామెడీగా తీసుకోవచ్చు. కామెడీ అంటే అన్ని రకాలుగా కామెడీ అన్ని చోట్ల ఉండదు కదండి. మనం సినిమా నుంచి నేర్చుకోవాల్సిన సబ్జెక్ట్ ఉంటుంది. కామెడీ కోసమే పోతారా? ఈ రీల్స్ ఈ షార్ట్స్ వచ్చి నుంచి అలా కింద కట్టబెట్టి పైగా ఏడుస్తుంటే మనం నవ్వేది ఆ ఆ కామెడీ కాదు కదా ఇది. క్లాస్ కామెడీ క్లాస్గానే ఉంటుంది.
హీరోగా మెప్పించలేకపోయాడు అంటున్నారు. హీరోగా మెప్పించడం అంటే ఏంటి? రైళ్లు ఎరగొట్టడం అట్లా అనమాట.
సరే, హీరోగా మెప్పించలే కూడా అంటే ఆ స్టోరీకి తగ్గట్టుగా ఆ హీరో పాత్ర ఎట్లుంటుందో, డిజైన్ ఎట్లా చేస్తారో రైటరు డైరెక్టరు ఒక స్టోరీని ఎంచుకున్నప్పుడు చేస్తారు, అలాగే ఉంటుంది. అంతే తప్ప ప్రతిదీ పెద్ద పెద్ద ఇరవై బాంబులు లేపేయడము, ఇరవై కార్లు లేపేయడము, నలభై దుంకడాలు చేయడాలు అన్నీ అదే హీరోయిజం కాదు. అదే ఆ హీరో దానికి తగ్గట్టుగా దానికి ఉంటుంది ఆ స్టోరీ, ఆ పెద్ద హీరోలు దానికి తగ్గట్టుగా ఉండేటటువంటి కథకు తగ్గట్టుగా ఉంటుంది ఆ స్టోరీ. ఇది కూడా అర్థం కాకపోతే మనం ఇన్ని సినిమాలు చూసాం ఇన్ని సినిమాలు చూసామని మాట్లాడతారు, మరి ఇంకేం అర్థమైంది మరి? ఇప్పుడు నేను అడుగుతున్నా, నాకు అర్థం కాక కింద కామెంట్ చేయండి. మరి మొత్తం ఇట్లాంటి సినిమాలు మస్తు చూసినాం చూసినాం అన్నప్పుడు మరి స్టోరీకి తగ్గట్టుగా హీరో పాత్ర ఉంటుంది, తీసుకున్న ఏదైతే లొకేషన్ తీసుకుంటారో, సమయం తీసుకుంటారో, అదొక పల్లెటూరులో తీసుకున్నారు. అది పల్లెటూరులో ఎట్లుంటారండి? పల్లెటూరులో ఉండేటోళ్ళు అందరూ ఎగేసి ఎగేసి యాభై మంది వంద మందిని ఎగిరి ఎగిరి కొడతారా? ఏమో మరి నాకు అర్థం కాదు. మరి కొంచెం రియాలిటీకి దగ్గరే పెడతారు. ఏదన్నా కొద్దిగా ఉంటూ ఉంటుంది తప్ప మ్యాక్సిమం స్టోరీ అనేది రియాలిటీకి దగ్గరనే పెడతారు. నెక్స్ట్,
రివ్యూలు చేయటంలో యూట్యూబర్స్ నెగిటివ్ టాక్కి ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తారు?
ఇప్పుడు వాళ్ళ మైండ్ అంతేనండి. అంటే ఏం లేదు, కొంతమంది ఇట్లా నెగటివ్ అయినా దానికి తొందరగా వేసారు. మనకు ఒక సామెత ఉన్నది కదా, మనం షర్ట్ వేసుకునే లోపల మంచి షర్ట్ వేసుకునే లోపల చెడు కడ్రాయర్ మీద ఊరు మొత్తం తిరిగి వస్తుంది అని చెప్పి అట్లా ఇట్లా పెట్టగానే కొన్ని వ్యూస్ తొందరగా వచ్చేస్తాయని చెప్పి దాని మీద వాళ్ళు అదే దాని మీద ఆధారపడి ప్రతి ఒక్కరిని ప్రతి మంచి మాటను కూడా విమర్శించడాలు, వెక్కిరించడాలు, వేస్ట్ అన్నట్టు అదన్నట్టు మాట్లాడేస్తారు. సో అట్లాంటప్పుడు సబ్జెక్ట్ కొంచెం చూసి మాట్లాడాలి. అందుకే నేను మొదలు పెట్టా ఇది. ప్రతి సినిమాలో ఏం సబ్జెక్ట్ ఉంది, ఏం నేర్చుకోవాలి, ఎందుకని మనం వంద రెండు వందలు పెట్టి మనం స్కూల్కి ఎందుకు పోతామండి? మా తాతలు ముత్తాతలు దిద్దిన వాళ్ళు ఏబీసీలు దిద్దిపిస్తారని అడుగుతారా పోయి? ఎవరు వచ్చినా దిద్దాల్సిందే, పట్టాల్సిందే కదా. ఎల్కేజీ నుంచి రావాల్సిందే కదా. మా నాయన కలెక్టరు, మా తాత మినిస్టరు, నాకే ఆలొద్దు, డైరెక్ట్ నాకు ఎంబీబీఎస్ అని చెప్తారా ఎవడన్నా? మరి ఆడెందుకు అడగారు బోర్ అని? నెక్స్ట్
ఒక హీరో మీడియా వాళ్ళని రిక్వెస్ట్ చేసే పరిస్థితికి ఎందుకు వచ్చాడు?
అంటే ప్రశ్న మంచిగా అడిగారు సార్. సినిమా వాళ్ళకి అంటే ఎందుకు మనకు వచ్చిన సినిమా రంగం అనేది ఒకటే, కానీ ఎవరి సినిమా వాళ్ళకి వేరు సార్. ఇక్కడ అందరు ఏమనుకుంటారు అంటే ఒక సినిమా రంగంలో ఎవరు తుమ్మినా తగ్గినా ఓ చిన్న బాయ్ నుంచి పెద్ద వరకు అందరు ఒకటిగా ఉంటారు. ఒకటి కాదు, ఎవరి సినిమాకు వాళ్ళే. ఇప్పుడు మనం బయట మన సోషల్ మీడియాలోనే తీసుకోండి, ఛానల్స్ ఉంటాయి. ఒక ఎవరి ఛానల్కు వాడే ఉంటాడు. కానీ ఒక ఛానల్ ఏమైందంటే అన్ని ఛానల్ బాధ్యత వహిస్తుందా? అన్ని ఛానల్స్కు లాభాలు వస్తాయి. ఒక ఛానల్ లాభం వస్తే అన్ని ఛానల్కి లాభాలు ఇస్తారు వాడు తీసుకున్న లాభాలు. ఛానల్ అంతే, సోషల్ మీడియా అనేది ఒకటి అంతే. కానీ అందులో పెట్టుకునే ఛానల్స్ వాళ్ళందరిది ఒకటేనా? అన్ని ఛానల్స్ ఒకటేనా? సినిమా రంగం కూడా రంగం ఒకటే అంతే. అందులో మెంబర్షిప్ తీసుకొని ఉంటారు, దాని రూల్స్ ప్రకారం కొన్ని కొన్ని ఉంటాయి అంతే తప్ప ఎవరి సినిమాకు వాళ్ళదే, ఎవరి కష్టం వాళ్ళదే, ఎవరి వచ్చే లాభం వాళ్ళకే, ఎవరి నష్టం వాళ్ళకే ఉంటుంది. సినిమా రంగానికి సంబంధం ఉండదు, వ్యక్తిగతంగా ఒక సినిమాకి సంబంధించిన వరకు మాత్రమే వాళ్ళది ఉంటుంది అంతే. ఇది కూడా తెలుసుకోకపోతే ఏం చేస్తారు? అయితే వీళ్ళు ఏం చేసారంటే వీళ్ళు నోరు ఉంది కదా రూపాయి లేదని చెప్పి దబా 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 వీళ్ళు విమర్శించడం, వాళ్ళు మూడేళ్ళకి నాలుగేళ్ళకి ఒక సినిమా రావడం, మనకు వచ్చి వాళ్ళు ఉంటుంది మూడు రోజులు ఐదు ఆరు రోజులు నడుస్తుంది థియేటర్లో. కాబట్టి వీళ్ళంతా భయపడుతున్నారు సినిమా వాళ్ళు. నేను ఒకటే చెప్తున్నా, ఎవ్వడికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవ్వడేం చేయలేడు. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే చిన్న సినిమాలని ఏదైనా కానీ రావాలి అనుకుంటే వాళ్ళందరినీ తప్పించి మీకు ఎట్లా కలెక్షన్ రాపించాలో నేను చేస్తాను. కా ఒక్కసారి సంప్రదించండి.
ఒక సినిమా తీయడానికి నాలుగేళ్ళు ఐదేళ్ళు కష్టపడతారు కదా, రిలీజ్ చేయడానికి కూడా ఎంతో కష్టపడతారు కదా. నాకు ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు కూడా తెలుసు, ఏది ఎట్లా చేస్తుంది కూడా తెలుస్తుంది. ఎవరెవరు వ్యతిరేకంగా ఇందులో ప్రమోట్ చేసినా సరే ఆ వ్యతిరేక ప్రమోట్లోంచి కూడా నేను తీసుకొని వచ్చి మీకు కలెక్షన్ చేయించే బాధ్యత నాది. కానీ ఎవరైతే నా దగ్గరకు వచ్చి అడిగితే సినిమా రిలీజ్కి ముందు కుదిరితే ఇంకా ఆడియో ఫంక్షన్కి ముందే వచ్చి నన్ను సంప్రదిస్తే నేనేమైనా చేయగలను. చేయగలనంటే ఫైనాన్షియల్ పెట్టడం చేయడం కాదు. దాని మనోళ్ళకి ఏంటంటే ఆ సార్ నా సినిమా రిలీజ్ కావాలంటే పది కోట్లు కావాలి సార్ ఇస్తారా? డబ్బులు పెట్టడం కాదురా నాయన, ఫస్ట్ అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఎంత చదువుకున్నా చదువు లేకున్నా, జ్ఞానం ఉన్నా జ్ఞానం లేకున్నా, వయసు చిన్నది కానీ పెద్దది కానీ ఫస్ట్ ఎవడు వచ్చినా ఫస్ట్ డబ్బే అడుగుతాడు. మేము డబ్బులు కాదు పండితులం, ఏం చేస్తాం మేము? హోమాలు పూజలు చేస్తాం, జనాకర్షణ వచ్చేటట్టు చేస్తాం. మీ థియేటర్ మీ సినిమా రిలీజ్ అయ్యడానికి కొన్ని టిప్స్ చెప్తాను నేను. బ్రహ్మాస్త్రం లాగా పనిచేస్తాయి. ఎవరు ముందు వస్తారో వాళ్ళకి మూడు సినిమాలకు నేను ఫ్రీగా, నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోను మూడు సినిమాల వరకు. మూడు సినిమాల తర్వాత నుంచి నన్ను అపాయింట్మెంట్ తీసుకోవడానికి నేను పేమెంట్ పెడతాను. నేను అపాయింట్మెంట్ తీసుకోవడానికి నాతో మాట్లాడడానికి మూడు సినిమాలకైతే ఫ్రీ, ఎవరు ముందు వస్తే వాళ్ళు. చెప్పినాం పెద్ద పెద్ద వాళ్ళకు కూడా కొంతమంది చెప్పినాను, లైట్ తీసుకుంటారు, తీసుకుంటే తీసుకొని. మనం మొన్న మెగాస్టార్ చిరంజీవి గారు కూడా అదే అన్నారు కదా ఒక ఇంటర్వ్యూలో, ఏ నువ్వు అదా ఇదా అని అంటే ఎస్ నేను అవి చూపిస్తా అన్నాడు కదా. నాకు కూడా నేను ఏం చేస్తానో నాకు తెలుసు. పదిహేను ఏళ్ళ నుంచి ఉపాసన చేసిన, దేవి ఉపాసన చేసిన, అలాగే ఈ ఇండస్ట్రీ అంటే తెలుసు, జనం అంటే తెలుసు, సోషల్ మీడియా అంటే తెలుసు. సోషల్ మీడియా వాళ్ళు ఎట్లా చేస్తే ఎట్లా పబ్లిసిటీ చేస్తే మనం ఎట్లా సినిమాకి జనాన్ని రప్పించాలో తెలుసు నాకు. నాకు కూడా వస్తుంది ఒక ఛాన్స్. అందుకే మూడు సినిమాలకు ఎవరు వస్తారో నేను డబ్బులు తీసుకొని మూడు సినిమాలు ఫ్రీగా చేస్తాను. హోమాలు కానీ మీకు జనాకర్షణ కానీ డబ్బు ఎక్కువ రావడానికి కానీ మీకు ఇది కావడానికి. కాకపోతే ఆ డబ్బు అంతా మీరు పెట్టుకోవాల్సింది, అది నేను కాదు. ఫస్ట్ అది అర్థం చేసుకోండి. ఇంతకుముందు కూడా మనం ఇట్లాంటి ఏదైనా వేదన అవన్నీ ఉంటే తగ్గించబడును, మధువ ఫైన్ ఆర్ట్స్ అసోసియేషన్ తరఫున ఒక మంచి ధార్మిక కార్యక్రమం పెడుతున్నానని ఒకరు ఫోన్ చేసారు. సార్ ఫైన్ ఆర్ట్స్ అన్నారు కదా, ఓ ఇరవై లక్షలు ఇస్తారా సార్, ఓ యాభై లక్షలు అప్పు ఉంది సార్ అంటే వాడి మైండ్ ఏముంది ఎక్కడ ఉన్నది? ఫైన్ ఆర్ట్స్ అసోసియేషన్, అసోసియేషన్ తీసేసిండు, మధుబాబు తీసేసిండు. ఫైన్ ఆర్ట్స్ ఫైనాన్సా ఫైనాన్సా అన్నాడు. క్లియర్గా బోర్డు మీద రాసి పెట్టినాం కదా, Madhubabu fine arts association. Fine arts అంటే లలిత కళలకు సంబంధించిన ఒక అసోసియేషన్ అని. లలిత కళలు అంటే ఏం చేస్తారు? లలిత కళల్ని ఏర్పాటు చేసే ఒక వేదిక అని. ఆ మాత్రం కూడా అర్థం కాకపోతే నేను ఏం చేస్తా? ఇట్లాంటి వాళ్ళు చాలామంది నాకు కూడా తగులుతుంటారు. నెక్స్ట్ ఇంకేమైనా ప్రశ్న ఉందా సార్? ఏం లేదు సార్, ఎదుటివాడు భయపడుతుంటేనే భయ భయ భయపెడతారు. నువ్వు ఎదురు తిరిగి నిలబడితే ఎవడు ఎందుకు భయపడతాడు, ఎవడు ఎందుకు చేస్తాడు? కాకపోతే మన సినిమా వాళ్ళకు కూడా కొంచెం తెలివి రావాలి, ధైర్యంగా అడుగు ముందుకు వేయాలి. ఒకవేళ కావాలనుకుంటే నేను మీకు సపోర్ట్గా నిలబడుతున్నాను, నిలబడతా, మీ ముందు నేను నిలబడతా.
ఎవడైనా ఏదైనా అట్లాంటి చేయాలి పెట్టాలి అనుకుంటే సినిమా వాళ్ళకు మధ్యలో నేను నిలబడతా. ఎవడు ఎటువంటి ప్రశ్నలు వేస్తాడో ఏం చేస్తాడో రమ్మను, నేను ముందు నిలబడతా. నేను మీ ముందు నేను నిలబడతా. మీరు పిలిస్తే వస్తా, పిలవతే నేను ఏం చేస్తా, నేనేం రాలేను నేను కదా. మీరు వచ్చి స్వామి ఇదేదో మేము ఇంత కష్టపడి చేసినాము, ఇంత సినిమా చేసినాము, మరి కొద్దిగా సినిమా జర కలెక్షన్స్ ఎక్కువ రావాలి స్వామి, మరి కొంచెం మీరు దారి చూపించండి, ఏం చేస్తారో చూడండి, మేము ఇన్ని కష్టాలు పడుతున్నాం, ఇన్ని చేస్తున్నాం, సినిమా రిలీజ్ అవుతుంది, ఫస్ట్ టాక్ తోటే మాకు ఇదే అయిపోతుంది, మూడే రోజులుగా థియేటర్లో ఉంటుంది, మా అయితే తిప్పి కొడితే ఆరు రోజులు ఏడు రోజులు ఉంటుంది, వన్ వీక్. ఆ వన్ వీక్లోనే కదా మీకు కలెక్షన్ కావాలి, డబ్బులు రావాలి కదా. ఎంతోమంది ఎన్నో రకాల నుంచి పిక్క తింటున్నారు కదా, మీకు ధైర్యంగా తిప్పి కొట్టడం రాదు మీకు. దాన్ని నిలబడగలిగేది నేను. కావాలనుకున్న వాళ్ళు నంబర్ ఇస్తాము, కింద మెయిల్ ఐడి ఇస్తాను, సంప్రదించండి. సినిమా వాళ్ళు మాత్రమే, సినిమా వాళ్ళకి ధైర్యంగా అడుగు ముందుకేస్తే తిప్పి కొడితే ఇవాళ రేపు జనాలు అర్థం చేసుకునేటోళ్ళు అర్థం చేసుకుంటున్నారు. ఊరికే ఒకరు చెప్పగానే ఏమి వింటలేరు. వాళ్ళు కూడా ఎట్లాంటి వాళ్ళు ఏం చేస్తారు అన్నది క్లియర్గా చెప్పేసి అర్థమైపోతుంది. కాకపోతే మీరు భయపడుతారు, మీరు భయపడుతున్నంత వరకు ఎవరు ఏం చేయలేరు. మీరు ధైర్యంగా మేము మాట్లాడలేకపోతే మీ ముందు నేను వచ్చి నిలబడతా, మీ తరపున నేను మాట్లాడతా. అన్ని ప్రెస్ మీట్లలో కావచ్చు, ఓపెనింగ్ ఫంక్షన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్నిటికీ ముందర నిలబడతా నేను. నాకు దమ్ము ఉన్నది, మాట్లాడి చేసి మీకు సినిమాకు ప్రమోషన్ చేసి జనాన్ని తీసుకురాగలిగేంత దమ్ము ధైర్యం నాకున్నది, నాకు కెపాసిటీ ఉన్నది అని నేను నమ్ముతున్నా. నన్ను నమ్మగలిగితే, నమ్మితే వస్తా అంటే నేను చేస్తా, నమ్మకపోతే మనం ఏం చేయలేం. జై ధర్మశాస్త్ర.